హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో, నిజంగా సరికొత్తదే అనుకోవాలి. ఈరోజు నుండి మిమ్మల్ని చాలా ఆశ పెట్టాలనుకుంటున్నాను. మన గార్డెన్లో కూరగాయలు కోసి గార్డెన్లోనే వండుకొని చూద్దాం, ఎలా ఉంటుంది ఈ థ్రిల్లు. సూపర్ ఉంటుందండి. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to our channel Siri Sithraalu. ఈరోజు మన ఈ అందమైన గార్డెన్లో ఈరోజు వచ్చేసి వంకాయలు ఎంత బాగానో వచ్చాయండి. ఒక్కసారి చూడండి, ఒక్క చెట్టుకి ఎన్ని వంకాయలు వచ్చాయో. ఈ వంకాయలతో అసలు ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చు కదా. ఈ వంకాయలన్నీ చూడండి, ఈ చిన్న ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఎంత బాగా కాసిందో చూడండి. మీరు కూడా ఇన్స్పైర్ అవ్వాలి, ఇంత చిన్న టబ్బులో ఇలా కాస్తాయా అని ఒక ఆశ కలగాలి. ఇలా సొంతగా కాయించుకొని ఇట్లా కోసుకొని అలా తాలింపు వేసుకుంటే ఎంత థ్రిల్లో తెలుసా. సరే అయితేను ఒకసారి ఒక చెట్టే కాదు, వచ్చేయండి. అక్కడక్కడ చూసారా ఇలా వేసుకున్నాను. ప్రతి మొక్కకి ఎలా కాయలు వచ్చేసాయో చూడండి. ఇవన్నీ కూడా ఇటు కూడా ఒక్క లుక్ వేసేయండి. చూసారు, ఇవన్నీ కూడా వంగ చెట్లేనండి. ఇవన్నీ కూడా మన టబ్స్లోనే వేసుకున్నాను. ఎంత బాగా వస్తాయి కదా ఇవి. ఫ్రెష్గా ఇలా తెంపుకొని ఈరోజు టేస్టీగా ఉండే పచ్చి పులుసు చేసుకుందామా. వంకాయ పచ్చి పులుసు అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా నచ్చితే. అయితే దీనికి మెయిన్ కావాల్సింది వంకాయలు మన గార్డెన్లోవే, కరివేపాకు మన గార్డెన్లోదే, కొత్తిమీర మన గార్డెన్లోదే, పచ్చిమిర్చి మన గార్డెన్లోవే. ఇవన్నీ కట్ చేసుకొని అలా వెళ్ళిపోయి వంకాయ పచ్చి పులుసు చేసేసుకుందాం రండి. మన పచ్చి పులుసులోకి అవసరమైన కరివేపాకు కట్ చేసేసుకుందాం. మన చెట్టు ఫ్రెష్ కరివేపాకు, ఎటువంటి మందులు లేకుండా ఎంచక్క చిన్న బకెట్లో కొద్దిగా ఎరువు మట్టి వేసేసుకొని ఇలా మొక్క పెట్టుకుంటే ఇంత హెల్దీ కరివేపాకు మనకు వచ్చేస్తుంది. ఇది మన కూరల్లోకి ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇలా కోసి అలా వేసుకుంటే సంతోషానికి సంతోషం. వచ్చేయండి. గార్డెన్లో నుండి ఇవి మనం టబ్బుల్లో పెట్టుకున్నవి కదా, ఎక్కడికంటే అక్కడ చేంజ్ చేసుకోవచ్చు. నా ఎయిమ్ ఏంటంటే మీరందరూ నా వీడియో చూడాలి, ఆశపడాలి, సొంతగా కాయించుకోవాలి, నాలా కట్ చేసుకొని వండుకోవాలి. మీరు మీ కుటుంబం ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. ఇదే నా ఎయిమ్. నాకు వ్యూస్ ఒక్కటే కాదు. అయితేను నేను సరదాగా ఇట్లా గార్డెన్లో పాత స్టవ్ ఒకటి ఉంటే ఇలా సెట్ చేసుకున్నాను. అయితే ఇప్పుడు పచ్చి పులుసుకి మనకు కావాల్సింది మెయిన్ ఏంటి, వంకాయ పచ్చి పులుసు కదండి. అందుకని వంకాయలు కట్ చేసుకుందాం. దీనికి కొంచెం లావుగా ఉండేవి, కొంచెం ముదిరినా పర్వాలేదు, మరి ఎక్కువగా కాదు. ఇలా కట్ చేసేసుకొని మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి చేసుకోవడమే. నేను ఒక రెండు కాయలు కట్ చేసుకున్నాను, మరొకటి కూడా చేసుకుంటాను. అసలు చూడండి ఎంత గుత్తులుగా, ఇంత ముందు ఆల్రెడీ కట్ చేసుకున్నాం ఇవి. నెక్స్ట్ ఏం కావాలి? పచ్చిమిర్చి కావాలి. మన చెట్టుకి చిన్న చూడండి, ఇంత చిన్న దాంట్లో మొక్క వేసుకుంటే ఎన్నిసార్లు కోసుకున్నానో నేను. మనకు కావలసిన పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుందాం. నెక్స్ట్ ఏం కావాలి? కరివేపాకు కోసుకున్నాము, వంకాయలు కోసుకున్నాము, పచ్చిమిర్చి కోసుకున్నాము, కొద్ది కొత్తిమీర కూడా ఫైనల్ టచ్ కావాలి కదా. ఇక్కడే ఉంది చూడండి కొత్తిమీర, ఇలా వేసుకున్నాను. అక్కడక్కడ ఇది చూడండి, మన కూలర్వి ఫ్రిడ్జ్వి ఉంటాయి కదా, అలాంటి వేస్ట్ దాంట్లోనే వేసుకున్నాను. చిన్నది ఇది, కొంచెం ముదిరిపోయి పూత కూడా వస్తుంది. ఎంచక్క కావలసిన కొత్తిమీర, అబ్బా నాటు కొత్తిమీర అండి, ఎంత స్మెల్ వస్తుందో మీకు నోరు ఊరాలి, అంత బాగుంటాయి. ఇలా ఫ్రెష్గా వండుకుంటే అసలు ఆహా హా ఎంత బాగుందో కొత్తిమీర స్మెల్. వచ్చేయండి వంటలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ మనం ఎటువంటి మందులు లేకుండా కాయించుకున్నాం కదా. వీటిని ఓ ఉప్పు నీళ్ళల్లో పడి పడి అలా ఏమీ కడుక్కొని అవసరం లేదు. జస్ట్ ఏమైనా డస్ట్ పడుతుందని ఒక్కసారి అలా అన్నీ నేను ఇక్కడ మీకోసమని కింద నుండి తెచ్చి అరేంజ్ చేసుకున్నానండి. ఇందులో చిన్న చిన్న ఏమైనా అది నీట్గా లేదు ఇట్లా అట్లా అని అయితే చెప్పొద్దు. కరివేపాకు కూడా ఎంచక్క కొంచెం కట్ కడిగేసుకుందాము, పక్కన పెట్టుకుందాము. పచ్చిమిర్చి, పచ్చిమిర్చీలకైతే ఎంత మందులు వాడతారో తెలుసా, పురుగు పోటు వాటి కోసం రైతులకి దగ్గరగా పెరిగిన దాన్ని నేను, రైతు కుటుంబం నుండి వచ్చిన దాన్నే కాబట్టి ఇలా చెప్తున్నాను. చూడండి, కడిగేసుకుని ఈ వేస్ట్ ఏదున్నా కూడా మన మొక్కల్లోకి ఈ వాటర్ తీసేద్దాము. అయితే మీరు అనుకోవచ్చు పచ్చి పులుసు మాకు రాదా చేసుకోవడం అని. నా మెయిన్ థీమ్ ఏంటంటే నేను మీకు ఈ పచ్చి పులుసు చేయడం రాదనో వంటలు చేయడం రాదనో ఏదో చూయించేద్దామని కాదు. మీ అంత వంటల్లో ఎక్స్పర్ట్ని కూడా కాదు నేను. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఇలా హెల్తీగా కాయించుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా ఆరోగ్యం అండి. మీకు ఇది చెప్తే తెలీదు, ఇది అనుభవిస్తే తెలుస్తుంది. ఎందుకంటే భయంకరం, బయట మందులు వాడుతూ అసలుకి విత్తనం దగ్గర నుండి మళ్ళీ మన కాయలు వచ్చి, ఆ కాయలు వచ్చిన తర్వాత వాటిని నిలువ ఉంచడానికి కూడా ఫ్రెష్నెస్ కోసం అలా ప్రతిదీ మందులతో వండుతున్నాయి. వీలున్న వాళ్ళు తప్పకుండా ఇలా ప్లాన్ చేసుకోండి. మీరంతా ఆరోగ్యంగా ఉండండి. మనం ఫ్రెష్గా కోసుకున్న ఈ వంకాయకి ఇలా మర్దనా చేద్దాము. ఒక్కసారి ఇలా ఆయిల్ పట్టించేసి లైట్గా దీన్ని స్టవ్ మీద పెట్టి మంట మీద ఉడికించేద్దాం. సన్నని మంట మీద ఇలా పెట్టేసుకుంటే అది ఎంచక్కా ఉడికిపోతూ ఉంటుంది. ఈలోగా అదే విధంగా పచ్చిమిర్చికి కూడా ఇలా రాసుకొని వీటిని కూడా ఒకవైపు పెట్టుకుందాం. యాక్చువల్గా ఇవి గ్రిల్ ఉంటుంది కదండి, దాని మీద పెట్టి కాల్చుకోవాలి. ఇలా డైరెక్ట్ స్టవ్ మీద పెడితే స్టవ్ అంత పాడవుతుంది. నాకు కొంచెం బద్ధకం ఎక్కువ, కింద అది మర్చిపోయాను, దానికోసమని ఇలా డైరెక్ట్గా పెడుతున్నాను. మీరైతే ఉంటే గ్రిల్ మీద పెట్టేసేయండి. చూడండి, ఇలా పచ్చిమిర్చిని వంకాయని సన్నని మంట మీద మీడియం టు సిమ్లో అలా మారుస్తూ కాయల్ని ఇలా కాల్చుకోవాలి. అసలు పచ్చి పులుసు చేయడం భలే ఈజీ కదండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు, ఎక్కువగా ఏమి వంట చేయాలి అనిపించినప్పుడు ఈజీగా అయిపోతుంది. ఎంచక్కా ఒక హెల్దీ ఆమ్లెట్ వేసుకుంటే సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. ఆ రోజు అలా అయిపోతుంది. ఇలా ఎంచక్కా కాల్చిన వంకాయల్ని కొంచెం ఆరిన తర్వాత, ఇది ముందుగా కాల్చాం కదా, ఇది ఆరిపోయింది చూడండి, ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. ఇలా పీల్ చేసేస్తే ఎంచక్కా దీనిపైన ఉన్నది మంచిగా వచ్చేస్తుంది. ఇట్లా నల్లగా ఉన్నది ఏది దానికి అంటదన్నమాట. ఇలా ఈ పొట్టంతా తీసుకోవాలి. అలానే వంకాయతో పాటు కాల్చిన పచ్చిమిర్చికి కూడా ఇలా అనేస్తే నీట్గా పైన పొట్టంతా ఊడిపోతుందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా ఈ మిగిలిపోయిన పొట్టు ఇది అంతా నా మొక్కలకి. ఏది వేస్ట్ కాదండి, మొక్కలు ఉండాలి కానీ మీ కిచెన్ వేస్ట్ మొత్తం మొక్కల్లోకి వచ్చేస్తుంది ఎరువు ఎరువు కోసమని. ఒకసారి చేతులు కడిగేసుకొని ఇప్పుడు మనం చిన్న రోల్ తీసుకొని ఈ పచ్చిమిర్చి ఉంటాయి కదా, కాల్చిన పచ్చిమిర్చిని కొంచెం దంచేసుకోవాలి చిన్న రోట్లో వేసి. అంటే చేత్తో కూడా కొంతమంది ఇలా స్మాష్ చేసేస్తారు, కానీ పచ్చిమిర్చి కదా కొంచెం కారం అవుతాయని నాకు భయం. నేనైతే ఈ చిన్న రోల్లో వేసి దంచేసుకుంటాను. ఇలా మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగా. ఇది ఉడికిపోయి ఉంటుంది కదా, ఈజీగా అయిపోతుంది. ఇది మీరు తినే కారాన్ని బట్టి, మేము కొంచెం కారం తక్కువగానే తింటాము, దానికోసం నేను రెండు మిర్చియే వేసుకున్నాను. ఒక బౌల్లో మనం ఎందులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లో వేసేసుకోవాలి. ఈ వంకాయ కూడా ఆరిపోయింది కదా, ఆరిపోయిన తర్వాత దీన్ని కూడా బౌల్లో వేసి ఇలా చేత్తో స్మాష్ చేసుకోండి. మీకు చేత్తో ఇష్టం లేకపోతే రోట్లోనో లేదంటే మిక్సీలోనో, మిక్సీలో అంటే మళ్ళీ మెత్తగా అయిపోతుందండి, అందుకనే చేత్తోటే బెటర్ అన్నమాట. మంచిగా ఉడికిపోయింది కదా వంకాయ, అదొక మంచి స్మెల్ వస్తుంది. ఇలా వంకాయని పచ్చిమిర్చిని స్మాష్ చేసేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసేసుకొని ఇందులో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ కలుపుకుందాం. మెయిన్గా చింతపండు. చింతపండు అనేది మీ పులుపుకి, మనకి ఇందులో బెల్లం కూడా వేస్తాము కాబట్టి చింతపులుపు బెల్లం బ్యాలెన్స్ అయ్యేలా, అది ఎక్కువైనా బాగోదు, పులుపు ఎక్కువైనా బాగోదు. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింత పులుసు తీసుకున్నాను. ఆల్రెడీ పులుసు చేసేసుకున్నాను. వాటరు కలుపుకొని ఇలా చింతపులుసు తీసుకొని ఇందులో వేసేసుకుందాము. అలానే బెల్లం. నేను వచ్చేసి నేను ప్రతిదీ హెల్తీగా ఆలోచిస్తాను. అంటే మీరు ఆలోచించరని కాదు, మీ ఇంటి ఇష్టాలను బట్టి మీరు వాడుతుంటారు కదా. నా కాన్సెప్ట్ ఏంటంటే ఆరోగ్యంగా పండించుకోవడమే కాదు, దాన్ని ఎలా వండుకొని తినాలనేది కూడా ఇంపార్టెంట్ కదా. అయితే నేను తాటి బెల్లం యూస్ చేస్తున్నాను. నేను మా ఇంట్లో మ్యాక్సిమం ప్రతిదానికి ఈ తాటి బెల్లాన్నే వాడతానండి. షుగర్ అస్సలకి మా ఇంట్లో ఉండదు. మీరెవరైనా మా ఇంటికి వచ్చినా కూడా నేను షుగర్తో టీ కాఫీ పెట్టను. ఓన్లీ తాటి బెల్లం లేదా తేనె లేదా ఎండి ఖర్జూరం పౌడరు. మనం ఈ తాటి బెల్లం కూడా మనం మన పులుపుకి, ఈ తీపికి, ఇది బాగా తీపి ఉండదండి, మామూలు షుగర్ ఉన్నట్టు తీయగా అలా ఉండదు.
అందుకని అలా వేసుకొని మనం మన ఇంటి మెంబర్స్ని బట్టి ఇది ఎంత గుజ్జుగా ఉండాలి చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవడమే. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇందులో సాల్ట్, సాల్ట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మనం ప్రతిదీ ఉన్న వాటిల్లో మనకి తెలిసిన నాలెడ్జ్లో హెల్తీగా వాడుకోవడం బెటరు. అయితే నేను రాక్ సాల్టే వాడతానండి, సైంధవ లవణం. ఇది కూడా సరిపోయే అంత. దీంట్లో వచ్చేసి ఆనియన్స్. ఆనియన్స్ కొంతమంది పచ్చి పులుసు అంటే పెద్దగా కట్ చేసుకుంటారు. నేనైతే నాకు ఇలా చిన్నగా ఉంటేనే ఇష్టం. ఈ ఆనియన్స్ కూడా ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఆనియన్స్ వేసేసుకొని వీటన్నిటిని అసలైతే చేత్తోటి ఇలా కలిపితేనే ఆనియన్స్ అవంతా మంచిగా అది దిగుతుంది. కానీ మీ అందరికీ నచ్చకపోవచ్చు కదా, అందుకే ఇలా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. నాకు తెలిసిన పద్ధతిలో నేను చేస్తున్నాను. మీరైతే పచ్చి పులుసు ఇలా కాదు అలా కాదు అని ప్లీజ్ అనొద్దు. మీ ఇంటి పద్ధతి ప్రకారం ఎలా చేస్తారో నాకు కూడా చెప్పండి. నేను తెలియని ఏమైనా ఉంటే నేర్చుకుంటాను. నా కాన్సెప్ట్ ఏంటంటే హెల్తీగా కాయించుకోవాలి, ఇలా హెల్తీగా వండుకోవాలి. అంతేకాదు ఇలా పచ్చదనం నాకు కూడా ఇది నేను కింద నుండి ఇవన్నీ తీసుకొచ్చుకోవాలంటే కొంచెం ఇబ్బందే, ఇది థర్డ్ ఫ్లోర్ కాబట్టి. కాకపోతే నేను ఇది ఇష్టంతో చేస్తున్నాను, ఏదో వ్యూస్ కోసమో వీడియో కోసమనే కాదు. నేను ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు నా ఫ్యామిలీ కూడా ఇక్కడికి వస్తుంది, ఇలా మొక్కల్లో కూర్చొని సరదాగా తింటాము. ఎప్పుడు ఇంట్లో అట్లా కాకుండా ఎక్కడికో పిక్నిక్లకి వెళ్ళలేం కదా, ఎప్పుడు ఇలా సరదాగా మొక్కల్లో సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ప్రతిదీ మా నలుగురం కూర్చొని మాట్లాడుకుంటూ, ఇది నా కాన్సెప్ట్. దానికోసమని ఇలా మొక్కల్లో అరేంజ్ చేసుకున్నాను, ఓన్లీ వీడియో కోసమే కాదు. ఇప్పుడు నా ఫ్యామిలీ పైకి వస్తారనమాట, అందరం ఇక్కడ కూర్చొనే తింటాము. నెక్స్ట్ వచ్చేసరికి పోపు అండి, పోపు వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పోపు వేసేసుకుందాం. భలే ఈజీ కదండి ఇలాంటివన్నీ, పెద్దవాళ్ళు ఎలా వాళ్ళ తరం నుండి వస్తున్నాయి కదా, ఇలాంటివన్నీ భలే చేసుకునేవాళ్ళు. అయితే నెక్స్ట్ వచ్చేసరికి ఆయిల్. ఆయిల్ కూడా మనం చాలా దృష్టిలో పెట్టుకొని వాడాలి, ఎందుకంటే రిఫైన్డ్ ఆయిల్స్ వద్దు. దయచేసి ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, ప్లీజ్ చెప్తున్నాను. వీలైనంత వరకు గానుగ నూనెలు మాత్రమే వాడడానికి ప్రయత్నించండి, పట్టించుకోండి.
పచ్చి పులుసుకి ఎక్కువ అవసరం లేదు, ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. ఇది కొంచెం ఇట్లా వేడవగానే జస్ట్ పోపులు వేసేయడమే. అయితే మరొకటి చూపిస్తాను నేను మీకు. ఇవి పండు మిర్చి. ఈ పండు మిర్చి ఎలా వచ్చాయంటే ఇక్కడ చూడండి, ఇలా వేసుకున్నాను కదా మిర్చి చెట్టు. అసలు నా మిర్చి చెట్టుకు చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఇలా కాసి కొన్ని అన్నీ నేను టైంకి ఒకేసారి వేసుకోవడం వల్ల కోయలేకపోతున్నాను. దానివల్ల ఇట్లా వచ్చిన పండు కొన్ని పండు మిర్చి పచ్చడి చేసుకుంటాను, కొన్ని ఇలా వస్తాయి కదా వీటిని ఎండలో పెట్టుకుంటాను. పైన పెట్టుకుంటే అప్పుడు ఎండుమిర్చి కూడా వచ్చేస్తాయి కదా. అలా వచ్చిన ఎండుమిర్చి ఇప్పుడు మన పోపులోకి ఆయిల్ వేడెక్కిందండి, పోపు దినుసులు వేసేస్తున్నాను. ఇంకా పోపు దినుసులు అంటే మీకు విడిగా చెప్పనవసరం లేదు కదా. మన చెట్లకు కాసిన ఎండుమిర్చి మంచిగా కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఆహా ఎంత మంచి ఫ్లేవర్ వస్తుంది చెట్ల మధ్యలో మన చెట్టుకి కోసుకున్న కరివేపాకు. ఇవన్నీ ఒక్కసారి ఇలా వేసుకొని, పసుపు తీసుకురాలేదబ్బా మర్చిపోయాను, మీరు కొద్దిగా పసుపు వేసుకోండి. ఇందులో వేసేసుకొని ఈ పోపు ఎంచక్క వేగిన తర్వాత కొంచెం ఘాటుగా వేగాలి. అంటే ఎండుమిర్చి అవి మంచిగా వేగాలి. వేగితే అందులో వేసి కొంచెం ఇలా స్మాష్ చేస్తే ఎండుమిర్చిని ఆ ఘాటు దిగి పచ్చిమిర్చి ఫ్లేవరు ఎండుమిర్చి ఫ్లేవరు తగులుతూ వంకాయ ముక్కలు తగులుతూ నోటికి బాబ్బా చెప్పలేనబ్బా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పోపుని వెంటనే మన పచ్చి పులుసులో వేసేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే అదంతా ఆ స్మోక్ అంతా అందులోకి వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన హెల్దీగా మన తోటలో కోసుకున్న కొత్తిమీర చిన్నగా ఇలా కట్ చేసుకొని ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో కొత్తిమీర. ఇవన్నీ మీరు పండించుకుంటేనే సాధ్యం. మన గుమగుమలాడే కొత్తిమీర వేసుకుంటే ఫైనల్ టచ్ ఇచ్చేసినట్టే. ఆహా, ఆరోగ్యమైన టేస్టీగా ఉండే నోటికి ఇంపుగా, అంటే నోరు బాగోనప్పుడు మన పచ్చి పులుసు చూడండి చిక్కదనం కూడా వచ్చింది, ఎంత బాగుందో కలర్ఫుల్గా.
ఫైనల్గా మన గుమగుమలాడే హెల్దీ అండ్ టేస్టీ వంకాయ పచ్చి పులుసు రెడీ. అయితే ఈ వంకాయ పచ్చి పులుసుతో ఒక అద్భుతమైన ఆమ్లెట్ ఉంటే సూపర్ ఉంటుంది కదా. అయితే ఆమ్లెట్ కూడా హెల్దీగా చేసుకుందాం, అది మన నెక్స్ట్ వీడియోలో చూద్దురు. కానీ హెల్దీగా ఇలా గార్డెన్లోనే, గార్డెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంటే ఆమ్లెట్లో ఏమేస్తారు అనుకుంటారు కదా, వేసి చూసి నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి. మీరు నెక్స్ట్ వీడియో చూడాలంటే ఏం చేయాలి? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే అలా వెళ్తూ వెళ్తూ ఆ బెల్ను కూడా ఇలా నొక్కండి, అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. ఇదండి సంగతి. ఇలా టేస్టీగా హెల్దీగా ఒకసారి టేస్ట్ చూడినా నోరూరిపోతుంది. చెబితే నమ్మరు, ఉల్లిపాయ తగులుతుంది, మన చిట్టి వంకాయలు తగులుతున్నాయి, ఈ పచ్చిమిర్చి ఘాటు తెలుస్తుంది, తీపి తెలుస్తుంది, పులుపు తెలుస్తుంది. ఆల్మోస్ట్ షడ్రుచులు షడ్రుచులు అని చెప్పొచ్చేమో ఇలా మొక్కల మధ్యలో. ఆహా, ఇంతకన్నా జీవితానికి ఏం కావాలమ్మా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీలైన వాళ్ళు, సొంత ఇల్లున్న వాళ్ళు ఇలా టెర్రస్ని ప్లాన్ చేయండి. ఒక్క సంవత్సరం కొంచెం ఖర్చు పెడితే ఎన్నో ఇయర్స్ మనం ఇలా మెయింటైన్ చేయొచ్చు. మనం మందులకు పెట్టే డబ్బుల్ని మన కుటుంబానికి పెడదాం. ఒకరి మందుల ఖర్చు మనం కుటుంబం మొత్తానికి సరిపోతుంది. అంటే నా కాన్సెప్ట్ అర్థమై ఉంటుంది. హెల్దీగా పండించుకోండి, ఆరోగ్యమైన వంటలు వండుకోండి, ఆరోగ్యమైన విధానంలో వండుకోండి. సరేనా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. సరే మరి మరో మంచి వీడియోతో, హెల్దీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.